South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Welcome to Suman TV. Telangana ప్రభుత్వం తెలంగాణ ఏర్పడిన తర్వాత గత 10 సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పార్టీ చేయలేని పని కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు చేసిందని అని అనుకోవాలి. ఎందుకంటే గద్దర్ ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ఆయన పేరు మీదుగా ప్రకటించడం అందరూ ప్రశంసిస్తున్నారు. గద్దర్ తెలంగాణ ఫిల్మ్ అవార్డు, దాంతోపాటు అవార్డులు వచ్చింది కూడా ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్ గారికి వస్తే, ఉత్తమ సినిమాగా కల్కి కావచ్చు, తర్వాత పొట్టేలు కావచ్చు, తర్వాత రజాకార్ సినిమా కావచ్చు, లక్కీ భాస్కర్ కావచ్చు, ఇవన్నీ చూస్తూ ఉంటే చిన్న సినిమాలైనా పెద్ద సినిమాలను ఒకే ఇదిలో తీసుకున్నారు. ఎక్కడ రాజకీయాలకు ఆస్కారం లేకుండా చేశారంటున్నారు. అదేవిధంగా ఈ సినిమా అవార్డులు నేను జయసుధ గారు ప్రకటించిన తర్వాత చిరంజీవి గారి నుంచి ప్రత్యేకంగా, అంటే కష్టానికి తగ్గ ఫలితం, ఇటువంటి కళాకారుల్ని ఈ అవార్డులు ఇచ్చి గౌరవించడం మంచి పరిణామం అని చెప్పి అగ్ర నటుడు చిరంజీవి గారు చెప్పారు. అదేవిధంగా అల్లు అర్జున్ గారు తను తీసుకున్న అవార్డు అభిమానులకు అంకితం అని చెప్పారు. దాంతోపాటు జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా అవార్డులు వచ్చిన వాళ్ళందరికీ ప్రశంసలు తెలియజేశాడు. అంటే ఒక తెలుగు నటులు ప్రపంచవ్యాప్తంగా ఆస్కార్ లెవెల్కి ఎదిగిపోతున్నారు, మనం చూసాం. ఒకవైపు జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ గారు ఎదిగిన తీరు, అదేవిధంగా గ్లోబల్ స్టార్గా రామ్ చరణ్ అయితే ఐకాన్ స్టార్గా అల్లు అర్జున్. తెలుగు వాళ్ళు దేనికి తీసిపోవన్నట్టుగా హిందీ నటులతో పోటాపోటీ పడి ముందుకెళ్తున్నారు. అదే సమయంలో వాళ్ళ కళాకారులు ప్రోత్సహించాలంటే తెలంగాణ ప్రభుత్వం ముందుకు రావటం, గద్దర్ గారి పేరు మీద ఈ ఫిలిం అవార్డులు ప్రకటించడం అందరూ అభినందిస్తున్నారు. అందరూ కూడా నటీమణులు అందరూ కూడా this is the right time వీళ్ళకి అవార్డులు ఇవ్వటం అని చెప్పి అనుకుంటున్నారు. అదేవిధంగా రజాకార్ అనే చారిత్రాత్మక నేపథ్యం, ఆనాడు నిజామ్సు తర్వాత ఏ విధంగా తెలంగాణ ప్రజల్ని పీపుల్స్ని వేధించారనే దాని మీద రజాకార్ల యొక్క క్రూరత్వాన్ని ఆ సినిమా ద్వారా చూపించారు. దానికి కూడా 3 అవార్డులు రావటం, ఆ సినిమా దాంట్లో నిర్మాతలు కావచ్చు, దర్శకులు కావచ్చు, నటీ నటులు కావచ్చు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అందరూ కూడా. అంటే ఆనాటి మన యొక్క వీళ్ళు రజాకారులు ఎంత క్రూరత్వం ఉంటారో ఆ సినిమాలో చూపించారు. అదే దాంతోపాటు కూడా లక్కీ భాస్కర్ చిత్రానికి కూడా 3 అవార్డులు వచ్చినాయి. ఏదైతే ఎవరైతే చాలా బర్నింగ్ ఇష్యూలు తీసుకుని ఈ ప్రాంతీయ సమస్యల్ని, ఈ సమస్యలు ప్రజలకి మంచి మెసేజ్ ఇవ్వాలనుకున్నారో మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలకి ఈ యొక్క దాదాపుగా చాలా రోజుల తర్వాత తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన గద్దర్ అవార్డులకి ద్వారా న్యాయం జరిగిందని అందరూ ప్రశంసిస్తున్నారు. ముఖ్యమంత్రి గారికి, రేవంత్ రెడ్డి గారికి పార్టీలకు అతీతంగా, ఎందుకంటే తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇంతవరకు అవార్డులు ప్రకటించలేదంటే కాంగ్రెస్ వచ్చిన తర్వాత మేమే ఇవ్వగలిగామని చెప్పి వాళ్ళు నిరూపించుకున్నారు. దాంతోపాటు కల్కి సినిమాకి నాగా అశ్విన్కి కూడా ఉత్తమ దర్శకుడు అవార్డు వచ్చింది. తర్వాత నివేద థామస్ కూడా ఉత్తమ నటి అవార్డు రావటం, వీళ్ళందరూ చూసుకుంటూ ఉంటే సినిమా రంగం అంటే మనల్ని, అభిమానుల్ని అనేక మందిని 3 గంటలతో అలరిస్తారు. అలరించడానికి వాళ్ళంతా ఒళ్ళంతా గుల్ల చేసుకుంటారు. కొంతమంది డూపుల ద్వారా యాక్షన్ చేస్తారు. అసలు డూపు లేకుండా చిరంజీవి గారు లాంటి వాళ్ళు యాక్షన్ చేసే సన్నివేశాలు మనం చూసాం. కాబట్టి వాళ్ళు ఎంతో కష్టపడి మనం తీస్తారు. తీస్తే వాళ్ళు ఏంటంటే తీసిన దానికి శ్రమకు తగ్గ ఫలితం అనుకున్న గుర్తింపు వచ్చి వాళ్ళ ప్రాధాన్యత ఇచ్చి ఇటువంటి అవార్డులు ఇస్తూ ఉంటే అందరూ కూడా కళాకారులు ఇంకా మరింత ఉన్నతమైన సినిమాలు తీయటానికి ముందుకు వస్తారు. కాబట్టి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న చొరవని ముఖ్యంగా అభినందిస్తున్నారు. అదేవిధంగా జూరీ కమిటీ చైర్మన్ జయసుధ గారిని అభినందిస్తున్నారు. తర్వాత దిల్ రాజు గారు కూడా Telangana film development corporation chairman గారు ఆయన కూడా ఉన్నాడు. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఒక పండగ వాతావరణంలాగా తెలంగాణలో మనం చలనచిత్ర పరిశ్రమలో కనపడుతుందని చెప్పాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.